అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో కేబుల్ నెట్వర్క్ కోసం గుంతలు త్రవ్వి వదిలేయడంతో ఆ గుంతలు ప్రజలకు ప్రమాదకరంగా మారాయి. దీంతో పలు చోట్ల ప్రయాణికులు, వాహనదారులు గుంతలో పడి ప్రమాదాలకు గురవుతున్నారు. అంతేకాకుండా పట్టణంలోనే ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ఎంట్రన్స్ సమీపంలో 7 అడుగుల మేర గుంతలు త్రవ్వి అలాగే వదిలేశారు. వాటికి ఎలాంటి ప్రమాద హెచ్చరిక బోర్డులను కూడా పెట్టలేదు. దీంతో బస్సు టర్నింగ్ అయ్యే సమయంలో అక్కడ నిలబడ్డ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పగటి సమయంలోనే ఈ గుంతలు కనపడక కారు గుంతలు ఇరుక్కుని కారు పాక్షికంగా దెబ్బతినడమే కాకుండా పలువురికి గాయాలయ్యాయి. పగటిపూట ఈ విధంగా ఉందంటే రాత్రి సమయాలలో ఈ గుంత ఎలా కనిపిస్తుంది? ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు మేలుకుంటారా అంటూ అధికారులపై వాహనదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాన రహదారులపై కేబుల్ నెట్వర్క్ యాజమాన్యం ఇష్టానుసారంగా గుంతలను త్రవ్వి వదిలేయడం, వాటికి కనీసం తగిన హెచ్చరిక బోర్డులు, జాగ్రత్తలు కూడా పాటించకపోవడంపై ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఆ గుంతలకు ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయడం లేదా ప్రజలు గుంతలో పడి ప్రమాదాలకు గురవ్వకుండా తగు చర్యలైనా తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
పనుల కోసం గుంతలు తవ్వి విడిచిపెట్టేశారు. ఒక్కో గుంత 6 అడుగులు 7 అడుగుల మేర తవ్వారు. దానివలన కారు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇందులో పిల్లలు వరకే ఎక్కువ ప్రమాదానికి గురవుతారని హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఎటువంటి హెచ్చరిక బోర్డు లేనందువలన బస్ స్టాండ్ దగ్గర 6 అడుగులు 7 అడుగుల మేర గుంతలు తవ్వారు. ఈ పగలు కూడా ఈ గుంతలు కనిపిస్తున్నాయి. రాత్రి వేళలా ఈ గుంతలు కనిపించడం లేదు. ఈ గుంతలలో బస్సు టర్నింగ్ తిరిగే దగ్గర ఎక్కువగా ప్రమాదానికి గురు అవుతున్నాయి. ఇందులో భాగంగా కార్లు ఆల్రెడీ ఒక కారు దెబ్బతినడం జరిగింది. ఈ మేరకు గుత్తిలో మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోన కేబుల్ వైర్ వాళ్ళు అక్కడ గుంతలు తీయడం జరిగింది. ఇది మండలంలో అక్కడక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఇట్లా కొన్ని చోట్ల ఆ యొక్క గుంతలు తీయడం జరిగింది. ఈ వర్షాల కారణంగా ఆ గుంతలు ఇంకా ఎక్కువయ్యి అవి పగలుపూట మాత్రం పబ్లిక్కి అనుబంధంగా కనిపిస్తున్నాయి, కానీ రాత్రిపూట అవి ఎటువంటి పరిస్థితుల్లో కనిపించే పరిస్థితి లేదు. దీని మీద మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అక్కడక్కడ ఆ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.